హాయ్ హలో, ఇవాళ సండే కదా. మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గర ముగ్గేసుకొని ఇంకా షాప్ దగ్గరికి కూడా వచ్చేసి ఇక్కడ నీళ్లు చల్లి కసు కొట్టేసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గులు వేసే దానిలలో నాకు అన్నిట్లోకెల్లా ఈ ముగ్గు అంటే చాలా ఇష్టము. ఈ ముగ్గు చూస్తే నాకు అమ్మవారికి హారతి ఇచ్చే ప్లేట్ మాదిరిగా కనబడుతుంది, పీఠం మాదిరిగా. ఇంకా పీఠం దగ్గర ఒక కాడ మాదిరిగా వేసేసుకొని పైన మాత్రం కొంచెం పెద్దదిగా కమలం పువ్వు అయితే వేసుకుంటాను. ఇంక ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను, మందారం చెట్టు దగ్గరికి. ఇంకా పైప్ అనేది అక్కడి వరకు రాదు కాబట్టి ఒక బకెట్లో అయితే నీళ్లు పట్టేసుకొని చెట్టుకు నీళ్లు పోయడానికైతే పోయాను వెళ్ళాను. ఇంకా అక్కడైతే చెట్టుకు నీళ్లు పోసేసుకొని ఇంకా మళ్ళీ ఇంట్లోకైతే వచ్చేసాను. ఈ మొక్కలలో పూల మొక్కలు వేసుకోవాలని ఆశ ఎక్కువ ఉంటుంది అందరికీ, నాకైతే ఎక్కువగా ఉంటుంది. కాకపోతే నాకు ఏ మొక్క వేసుకోవాలో తెలియక ముందు రోజుల్లో చాలా ఇబ్బంది పడ్డాను. అయితే ఈ తక్కువ స్థలంలో ఉన్నప్పుడు ఇలాంటి పూల మొక్క వేసుకుంటే త్వరగా ఎదుగుతుంది, ప్లస్ పూలు కూడా బాగా పూస్తాయి. అది ఒంటిరెక్క మందారము. ఇక ముగ్గు అయితే ఫైనల్గా ఇలా వచ్చేసింది. ఈ ఒంటిరెక్క మందారం అనేది మనం భూమిలో అయినా వేసుకోవచ్చు, కుండీలో అయినా వేసుకోవచ్చు. రోజు నీళ్లు పోసుకుంటే చాలు. సెవెంటీ పర్సెంట్ అనేది చెట్టు అయితే చనిపోదు, పూలైతే బాగా పూస్తాయి, ఏ దిగులు ఉండదు. ఇక ఇంట్లోకి వచ్చేసుకొని పిల్లలిద్దరికీ ఫీవర్గా ఉంటేను చికెన్ అయితే తెప్పిలేదు, ఇంకా మటన్నే కైమా తెప్పించాను. ఈ కైమానైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇంక ఇవన్నీ వేసి మిక్సీలోనే పేస్ట్గా కొట్టేశాను. ఇంకా ఇవి ముద్దలుగా చేసేసుకొని ఆయిల్లో వడలుగా వేపేసుకోవచ్చు. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని తిరువాతలో ఈ బా అనేటివి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఈ మటన్ బాల్స్ అనేవి ఈ మటన్ బాల్స్ అనేటివి నేను బాలింతలో చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇవైతే ఒక వన్ వీక్ వరకు చెడిపోవు, ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నవైతే. ఇంక ఇలా వాటర్ వేసుకుంటూ చేసుకున్నవైతే ఒక త్రీ డేస్ అయితే నిల్వ ఉంటాయి. ఇంకా వీటిని అయితే రసమన్నం, పప్పన్నంలోకి చాలా బాగుంటాయి, లేదంటే ఓన్లీ వైట్ రైస్తో అయినా తినొచ్చు. ఇక అంతే అండి ఈ వీడియో. Like, share, subscribe.